Hello, good morning, welcome back to our channel Mamatha's dailyvlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది సాటర్డే రోజు మార్నింగ్ తీసిన వీడియో. టైం వచ్చేసి 6:15 అయింది. బయట చూస్తుంటే బాగా మంచు పడుతుంది, చలేస్తుంది. ఇది సంక్రాంతి వరకు ఉంటుందేమో ఈ చలి. సంక్రాంతి అయిపోయి ఫెస్టివల్ అంతా అయిపోగానే మళ్ళీ కొంచెం క్లైమేట్ వేడిగా ఉంటుంది. అప్పటి వరకు అంతే చలి భరించాల్సిందే. ఉదయాలే లెగవాలన్నా ఇబ్బందిగా ఉంది, కానీ పనులు తప్పవు కదా, లెగవాలి. పక్షులకి గింజలు కూడా, వరి గింజలు కూడా అయిపోయాయి. రేపు ఆదివారం కదా, ప్రతి ఆదివారం అయితే తీసుకొస్తాము, తీసుకురావాలి. ఇంకా ఆడవాళ్ళ రాజ్యం ఏంటి, కిచెన్. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్నవి దోశల పిండి అవన్నీ ఉన్నాయి. బ్రేక్ఫాస్ట్ అవి ప్రిపేర్ చేద్దామని అవన్నీ ఫ్రిడ్జ్లో నుంచి అయితే బయట తీసి బయట అయితే పెట్టేశాను. పెట్టేసి ఒక టైం ఉంది కదా, 7కి కదా పనులన్నీ స్టార్ట్ చేసుకునేది. అన్నీ ఫ్రెష్ అప్ అయిపోయి బాగా చేసేసి సాటర్డే కదా పూజ అయితే చేద్దామని అయితే ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను. అన్నీ బయట అయితే పెట్టేసుకున్నాను. ఇంకా బాత్కి అయితే వెళ్ళి అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంట్లో కొన్ని ఫ్లవర్సే ఉన్నాయి, బయట తీసుకొచ్చిన చామంతులు అండ్ గులాబీ పూలు సరిపోవు కదా అని చెప్పేసి మన చెట్లకున్న కొన్ని గన్నేరు పూలు, కొన్ని మందారం కూడా పూసాయి ఒక 4-5, అండ్ గులాబీలు కూడా ఉన్నాయి కదా, చిట్టి గులాబీలు, అవన్నీ అయితే కోస్తున్నాను. బిళ్ళ గన్నేరు లాంటివి కూడా ఉన్నాయి. అవన్నీ కోస్తే మొత్తం ఈ రోజుకైతే పూజకైతే సరిపోతాయి కదా అని మనకున్న ప్లాంట్స్ కూడా, మొక్కలకి ఉన్న పూలు కూడా అయితే కోసేసుకున్నాను. గులాబీ చెట్టుకి బాగా వస్తున్నాయి చిట్టి గులాబీలు అయితే, వస్తే మాత్రం ఒక కొమ్మకి గుత్తులు గుత్తులుగా అయితే బాగా వస్తున్నాయి ఫ్లవర్స్ అయితే. ఇంకా 7 o'clock కల్లా నా పూజ అయితే కంప్లీట్ చేసుకుందామని. ఇగోండి మన చెట్టుకి వచ్చిన ఫ్లవర్స్ ఇవే పెడితే అంత నీట్గా బాగున్నాయో, పటాలకి పెడితే చాలా అందంగా ఉన్నాయి. ఇంక ఇలా అయితే పూలైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకా దీపం పరబ్రహ్మస్వరూపం సర్వకారణకారణం ప్రపంచే దీపే దేవం. దీపం పరబ్రహ్మస్వరూపం సర్వకారణ దీపే దేవం. ఇక్కడ దీపం పెట్టాకే పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలైతే పెట్టాలి. కొంతమంది ముందలే పెడతారు, అలా పెట్టకూడదంట, ఎక్కడో విన్నాను. ముందే అయితే పెట్టేసుకుంటాను. అలా ధూపం అయితే చూపిస్తాను. ఇక్కడ మూడో దీపం పెట్టా కదా, అది తర్వాత బాబా గురువు గారి దగ్గర అయితే పెడతాను. ఇక్కడ మాత్రం రెండే పెట్టుకుంటాను. ప్రమిదలో అయితే ఒకటే పెట్టుకుంటాను, ఇత్తడి వాటిలో అయితే రెండుగా పెట్టుకుంటాను. మూడోది మాత్రం బయట హాల్లో ఉన్న బాబా గురువు గారి దగ్గర అయితే పెట్టేసుకుంటాను.
పూజ అయితే చక్కగా అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా అయితే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. గుంట పునుగులు అయితే వేస్తున్నాను. దానికోసం పిండి అవి కలిపేసేసుకొని వేయటం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పిల్లలకు పెట్టేస్తే వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోతారు కదా, ఆ పనులు అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. ఇంకా పిల్లలు అవన్నీ తినేసి మేము తినేసాం బ్రేక్ఫాస్ట్ అయితే. ఇంకా తినేసి పిల్లలు అందరు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. నేనైతే ఇంకా లంచ్ కోసం కర్రీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి పొటాటో ఫ్రై అండ్ కొన్ని ఒక్క బీరకాయే ఉంది. ఇంకా సో ఒక్క చట్నీ చేద్దామని, కర్రీ అయితే సరిపోదు కదా, దాంతో చట్నీ చేద్దాంలే అని చెప్పి ఒక పక్కన కొన్ని పచ్చిమిరపకాయలు, ఒకటే అయితే లంచ్లో కూడా సరిపోదు కదా అని చెప్పి ఒక 3 టమాటోస్ అయితే వేశాను. పైన తొక్కు ఎప్పుడు వేయను, తీసేస్తాను బీరకాయలు. ఈసారి మాత్రం తొక్కు కూడా వేశాను ఫుల్గా. చాలా టేస్టీగా బాగా వచ్చింది. ఇంకా పొటాటో కర్రీ అయితే నేను ఫ్రై లాగా కావాలంటే ఎప్పుడన్నా ఆయిల్కి పునుగులు కానీ ఎప్పుడన్నా పూరీలు వేసుకున్నప్పుడు బాండీ ఉంటుంది కదా, ఆ బాండీ అలాగే ఉంచేస్తాను. దాంట్లోనే పొటాటోస్ ఫ్రై చేస్తే ఆల్రెడీ బాండీలో ఆయిల్ ఉంటుంది కదా, సో అప్పుడు అలాంటి బాండీలోనే ముక్కలు అయితే చాలా ఫ్రైగా పొడి పొడిగా వచ్చేస్తాయి. ఒకసారి ట్రై చేయండి కావాలంటే కూడా. తర్వాత అప్పటికప్పుడు అయితే మసాలా అయితే పట్టేసుకుంటాను. అల్లం చిన్నులపాయలు, ధనియాలు, జీలకర్ర అవన్నీ వేసేసుకొని అయితే పట్టుకుంటాను. వేసేసుకొని కారం వేసుకొని దింపేసుకోవడం చాలా బాగుంటుంది పొటాటో ఫ్రై. ఇంక ఇక్కడైతే లంచ్ బాక్సెస్ కోసం అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు త్వరగా అయిపోయినాయి కాబట్టి 10 o'clockకి పిల్లల బాక్సెస్ కూడా అయితే పంపించేశాను ఈరోజు. ఇంకా మధ్యాహ్నం అయితే ఫుల్ రెస్ట్ అయితే తీసుకున్నాను. తర్వాత ఈవినింగ్ స్నాక్ కోసం అయితే ఇలా ఒక హాఫ్ కప్పు రాగిపిండి అయితే ఉంది ఇంట్లో. ఇంకా ఒక దాంట్లోకి ఒక హాఫ్ కప్ గోధుమ పిండి అండ్ కొంచెం బియ్య పిండి అయితే తీసుకొని అందులోకి ఒక చిన్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఆనియన్ అవన్నీ మిక్సీ అయితే పట్టేసుకోవాలి. అల్లం అవన్నీ వేసుకొని జీలకర్ర అవి అందులో కొత్తిమీర కొంచెం కరివేపాకు వేసుకొని అయితే తపాల చెక్కల్లాగా వేసుకుంటే చాలా బాగుంటుంది మెత్తగా. వెనక అయితే తెపాలకైతే అంటించి చేసేవాళ్ళు. ఇప్పుడు మనం అలా చేయట్లేదు కదా, ఇలా ఒక దోశల పాను ఉంటాయి కదా, వాటి మీద అయితే పెట్టేసుకొని చేసుకుంటున్నాం. ఆయిల్ అయితే వేసుకొని చాలా బాగుంటాయి, హెల్దీ కూడా. అందుకే రాగిపిండి కూడా కలిపాము. రాగిపిండి చాలా మంచిది కదా, B12 ఉంటుంది. నేనైతే వీక్లీ వన్స్ అయినా దాన్ని తింటాను. ఇంకా అవన్నీ సాల్ట్ అవన్నీ వేసుకుని ఆ పిండి మొత్తం కలిపేసుకొని వాటర్ పోసుకొని ముద్దలాగా అయితే కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే పక్కన పెట్టాను. ఇంకా పాపనైతే స్కూల్ నుండి తీసుకొచ్చేసాకైతే అప్పటికప్పుడైతే వేడిగా ఇలా ఒక క్లాత్ అయితే తడుపుకొని తీసుకున్నాను, కాటన్ క్లాత్. దాని మీద అయితే నీళ్ళు అద్దుకుంటూ వాటర్తో ఆ పిండిని వెడల్పుగా చేసేసుకొని ఇట్లా బాండీ మీద అయితే పెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని అటు ఇటు రెండు పక్కలైతే కాల్చుకుంటే చాలా మెత్తగా పంటి కింద ఉల్లిపాయ కొంచెం కచ్చాపచ్చాగా వేసుకున్నాం కదా, జీలకర్ర అవన్నీ తగులుతూ చాలా బాగుంటుంది. అలాగే పిండి మొత్తాన్ని అయితే వేసుకున్నాను. క్రిస్పీ క్రిస్పీగా ఎడ్జెస్ కరకరలాడుతా చాలా బాగుంది, హెల్తీగా కూడా. పాప కూడా తినేసింది, ఇంకిద్దరమైతే తినేసాము. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. తపాల చెక్కలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, ఎవరైనా ఇష్టంగా తింటారు. పిల్లలకు కూడా మనం అలాంటివి రుచి చూపిస్తూ ఉండాలి అప్పుడప్పుడు. ఈరోజైతే మేము హెల్దీ స్నాక్ అయితే తీసుకున్నాము. ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే పాప అయితే బాత్ అవి చేసేసి కొంచెం పూజ చేయటం అయితే అలవాటు చేపిస్తున్నాను. ఈవినింగ్ అప్పుడప్పుడు పాపే పూజ చేస్తుంది, అలవాటు చేయాలి పిల్లలకు కూడా డివోషనల్గా అన్నిట్లో కానీ. ఇంకా తనైతే పూజ అయితే చేసేసింది ఈరోజు సాయంత్రం పూట. ఈరోజు వీడియో అయితే ఇంతే ఎండ్ చేసేస్తున్నాను. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you, bye bye. Like, share and subscribe my channel.